హలో అండి, welcome back to Vanshika Harivillu. ఈరోజు వచ్చేసి నేను egg curry చేసుకున్నాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకునే విధంగా చూపిస్తాను. ముందుగా ఇక్కడ వచ్చేసి నేను ఒక గిన్నె పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి Sajira లవంగ Sajira లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకున్న తర్వాత అవి మంచిగా వేగిన తర్వాత అందులోకి ఒక మూడు పెద్ద సైజు ఉల్లిగడ్డలను కూడా వేసుకొని వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి అందులోకి నాలుగైదు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని అవి అందులోకి ఒక హాఫ్ స్పూను సాల్ట్ని కూడా వేసుకున్నాను. ఉల్లిగడ్డలు మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసుకున్నాను. ఒక నాలుగైదు టమాటాలు పేస్ట్ చేసి మిక్సీ పట్టుకున్నాను. ఆ టమాటా పేస్ట్ని కూడా వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కరివేపాకు వేసుకున్న తర్వాత పసుపును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు అదంతా మగ్గాలి. మగ్గిన తర్వాత అందులోకి రుచికి సరిపడా కారపొడి, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక నాలుగు ఎగ్స్ని కూడా వేసుకుంటున్నాను. ఎగ్స్ కొట్టి వేస్తున్నాను. ఈ ఎగ్స్ వేసుకున్న తర్వాత వేసుకోగానే ఒకసారి బాగా కలపకూడదు. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఎగ్స్ వేసిన తర్వాత ఎగ్స్ మందమే ఆ ఉడికిన మందమే ఎగ్స్ను చుట్టూ తిప్పుకుంటూ టర్న్ చేసుకోవాలి. మరి కూర మొత్తం ఒకసారి కచాపిచా కలపకూడదు. ఒక రెండు మూడు నిమిషాలు అది egg అంతా మంచిగా ఉడికిన తర్వాత అప్పుడు మొత్తం బాగా కలుపుకొని కలిపిన తర్వాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తం కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. Egg curry చాలా బాగుంటుంది. చపాతీలోకైనా, అన్నంలోకైనా, జొన్న రొట్టెలోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Vanshika Harivillu ఛానల్ని. Thank you for watching.